ప్రసాదరావు, పెదబయలు మండల పిఏసిఎస్ చైర్మన్ గారిని నేను. ప్రభుత్వ అధికారులు ఇంతవరకు నిన్న లక్ష్మీపేట పంచాయతీ బోధువలస గ్రామంలో ఇరవై రెండు పశువులు పిడుగుపాటుకు గురై చనిపోయినప్పటికీ కూడా రెవెన్యూ వ్యవస్థలో ఉన్నాయే విఆర్ఏ కానీ, విఆర్ఓ కానీ, ఎంఆర్ఓ కానీ, కలెక్టర్ కానీ ఇంతవరకు స్పందించకపోవడం ఇది చాలా దుర్మార్గము. మేము ప్రజల తరపున, ప్రత్యేకముగా రైతుల తరపున ఈ రోజుల్లో గిరిజన ఆదివాసీ ప్రాంతంలో వ్యవసాయము చేయాలంటే ఖచ్చితంగా దుక్కిడెద్దులు ఉండాలి. వారు రాజమాల చిక్కుడులు పండించుకోవాలన్నా, వరి పండించుకోవాలన్నా, సామలు పండించుకోవాలన్నా, సోలు పండించుకోవాలన్నా ఈ ఎద్దులు ఒక రేటు, ఒక ఎద్దుకు ఖచ్చితంగా ముప్పై వేల రూపాయలు ఉంటుంది. నిరుపేద కుటుంబము, ఆదివాసీ పీటీజీ కులస్తులకు చెందిన వాళ్ళు, అందుకాబట్టే అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు. ప్రత్యేకముగా దీనిని మేము వదులుకోము. ప్రత్యేకముగా ఈ రైతులకు న్యాయం జరిగే వరకు పోరాడుతాము. ఇంతవరకు నిద్రపోతున్నారా పెదబయలు ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు, లక్ష్మీపేట విఆర్ఏ గారు? మీరేం చేస్తున్నారు? నిన్న మరణించినప్పటికీ మనిషి మరణించి ఉంటే ఇలాగే చేస్తారా మీరు? ప్రభుత్వం స్పందిస్తుంది, చంద్రబాబు నాయుడు స్పందిస్తున్నాడు, పార్లమెంట్ అధ్యక్షులు, కూటమి ప్రభుత్వము, అరకు ఇన్ఛార్జి వారు అందరూ సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజలు స్పందిస్తున్నా అధికారులు ఎందుకు స్పందించట్లేదు? అధికారులు త్వరగా స్పందించి ఈ రైతులను న్యాయం చేయాలని మేము ప్రత్యేకంగా మిమ్మల్ని వినవిస్తున్నాము. మీకు ఖచ్చితంగా ఏమి ఉన్నా ఎంఆర్ఓ గారు ప్రత్యేకంగా పెదబయలు మండలంలో స్పందించాలని, ఎంఆర్ఓ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ దీనికి పటిష్టంగా ముందుకు రావాలని మీకు ప్రత్యేకముగా కోరుతూ వినవిస్తున్నాము.